పెళ్లి వారి ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇక లేట్ ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం అప్డేట్ అయితే ఇచ్చేస్తాను అనమాట.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో పొగటి సన్నాయి మొతలలో సాగేటి సంబరాలో.
ఇవైతే పెట్టుకుంటున్నా.
పెట్టుకో పెట్టుకో. గోల్డ్ మనకున్నవి పెట్టుకోవాలా, అవి బాక్సులు ఎత్తి పెట్టు. మొరలు పోయినాయి అనుకో నీ సంగతి ఉంటుంది అప్పుడు.
నేను ఎత్తా బీగా.
బీగాలు వెయ్యి, ఏసీ ఆఫ్ చేయి.
సెల్లు తీసుకునేవా ముందు?
ఓయ్ సెల్లు తీసుకో, సెల్లు తీసుకో. అమ్మ లైట్ ముందు టకటక బంద్ చేసింది. సెల్లు తీసుకున్నా, ఏసీ బంద్ చేయి, గ్యాస్ బంద్ చేసుకో.
బంద్ చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అనమాట.
ఈరోజు అయితే ఎంత సంతోషంగా ఉన్నామా అని అనుకుంటున్నారు కదా అందరూ. పెళ్లి వాళ్ళు అయితే ఫోన్ చేసినారు, ఊరికైతే వెళ్తున్నాము, అందుకే హడావిడి హడావిడిగా ఉంది. చీర కట్టుకోవడం ఎందుకు, మా చుట్టుపక్కల పల్లెలకే కదా నేను పోయేదని డ్రెస్ అయితే కంఫర్ట్ గానే పోతున్నాము.
ఎందుకంటే పిల్లలకి ఫీడింగ్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటది కాబట్టి ఆ డ్రెస్ అయితే వేసుకుంటుంది అనమాట.
అయినా ఇప్పుడు సమ్మర్ కాబట్టి అంతా ఎందుకులే అన్ని రెడీ చేసుకొని మళ్ళీ బరువు బరువు, అందుకే ఏం లేదు డ్రెస్ తోనే సింపుల్ గా పోతున్నా. మమ్మీకి అయితే ఫ్రాక్ అయితే వేసినాను. నిలబడుకో మమ్మీ, లే పైకి లే.
మమ్మీ గారు కూడా రెడీ అయిపోయినాడు. మమ్మీ మమ్మీ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు mummy, hi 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 hi.
దా దా
అదిగండి మమ్మీ, మేము పెద్దమ్మని అయితే చూడడానికి పోతున్నాం. మమ్మీ చూడు, పోదామా పెద్దమ్మ దగ్గరికి?
చెప్పు.
ఏ పెద్దమ్మ కావాలంట. లత నువ్వైతే రెడీగా అబ్బా.
ఏ పెట్టుకొని పెట్టుకోనా?
అయ్యొద్దు, నేను గోల్డ్ తీసుకొస్తాను, మమ్మీ గారిని తీసుకో. నేను గోల్డ్ కమ్మలు కబోర్డ్లు ఉన్నాయి.
ఎందుకులే మళ్ళా పెళ్లి చూపులు పోయినప్పుడు పెట్టుకున్నాం, ఇప్పుడు ఎందుకు ఊరికి మాట్లాడడానికే కదా పోతాను.
అవు కానీ నేను తీసుకొస్తా. బట్ కొత్త సంబంధానికి పోయినప్పుడు మరీ మామూలు ఇది
అన్ని అట్లా పెట్టుకొని పోయింటేనే అన్ని అన్ని ఇట్లా అనర్థాలు వస్తున్నాయి. అందుకే ఎందుకులే సింపుల్ గా పోతే సరిపోతుంది కదా.
నార్మల్గా మనకు ఉన్నాయన్న నార్మల్గా పెట్టుకొని పోవాలి, హెచ్చులకు పెట్టుకొని పోకుండా మన దగ్గర ఉన్న బంగారమైనా మనం మెల్లో వేసుకుని పోతే సరిపోతుంది కదా, అంతే కదా మమ్మీ? మా మమ్మీ గారిని అయితే ఇంకా రెడీ చేయలేదండి. రెడీ చేయకముందు ఇంత గార్జియస్గా కనిపిస్తుంది అనమాట. కానివ్వండి కానివ్వండి, ఇక ఎంతసేపు
పెట్టుకుంటున్నా, ఇవైతే పెట్టుకుంటున్నా.
పెట్టుకో పెట్టుకో. గోల్డ్ మనకున్నవి పెట్టుకోవాలా, అవి బాక్సులు ఎత్తి పెట్టు. మొరలు పోయినాయి అనుకో నీ సంగతి ఉంటుంది అప్పుడు.
ఏం బాగుంది.
మొరలు పోతాయి. మమ్మీ వద్దు మమ్మీ, వాటికి అవి టాకాలు ఉన్నాయా అబ్బా? టైట్ టాకాలు ఉన్నాయా? ఉన్నాయి కదా. మామేడికి పోయినాడబ్బా.
బయట ఉన్నాను.
బా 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 బా. మమ్మీ పెద్దమ్మ కాడికి పోతాను, పెద్దమ్మ కాడికి.
తా. వీళ్ళదే లేట్ ఎక్కువ ఉంటుందండి, లేడీస్దే లేట్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే వాళ్ళు రెడీ అయ్యే వరకు కొంచెం ఇబ్బంది మనకు, రెడీ కావాలి రెడీ కావాలని అనుకుంటా ఉంటాము. మనము అబ్బాయిలం మాత్రం పదే 10 నిమిషాల్లో రెడీ అవుతాము. లేడీస్దే మొత్తం హంగామా అంతా ఉంటుంది అనమాట. మొత్తం
లేడీసే రెడీ అవుతారంటే ఇంకా నయం చీర కట్టుకోలేదు, నీకు సిరి షార్ట్ అయ్యింది. ఇంకా నయం చీర కట్టుకోలేదు, నీకు సిరి షార్ట్ అయ్యింది. అయినా పొద్దున్న నుంచి లేచి ఇండ్లు ఊడ్చుకొని అన్ని చేసుకున్న తర్వాత పిల్లలు రెడీ చేసుకొని మీకు టిఫిన్లు టీలు అన్ని చేసేసరికి ఈ టైం అవుతుంది.
చీర నేను కూడా హెల్ప్ చేసిన అండి.
ఇంకెప్పుడు రెడీ అయ్యేది?
సింపుల్గా అయితే నల్ల పూసలు అయితే వేసుకుంటుందండి. ఇది కూడా నేను లతమ్మకైతే గిఫ్ట్గానే ఇచ్చిన. అది ఎప్పుడు
ఆయన చిన్న ఇంట్లో ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు
చిన్న ఇంట్లో ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అయితే లతమ్మకైతే నల్ల పూసలు అయితే గిఫ్ట్గా ఇచ్చిన అనమాట.
తీ మమ్మీ రెడీ అయినా పిల్లలకు నీళ్ళు పోసుకుంటే బాటిల్లో
అది పాప దా మమ్మీగా నేను నాకి దా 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 అబ్బా మమ్మీలు అబ్బా పాప పిల్లలకైతే హాట్ వాటర్ అండి.
కూర్చో మమ్మీ. గోరువెచ్చగా ఉన్నాయి.
నీళ్ళని బాగా మరిగించి కొంచెం చల్లార్చి వాటితో పిల్లలకు తాగించడం కానీ అట్లా చేస్తాం కదా. ఎందుకంటే డైరెక్ట్ చల్లనీళ్ళు అట్లా తాగిపోయొద్దు అంటే, ఎందుకంటే ఈరోజు రేపు అంతా బాగాలేదు కాబట్టి, పరిస్థితులు అంతా బాగాలేవు కాబట్టి
అయినా వీళ్ళ ఫస్ట్ నుంచి కూడా వేడి నీళ్ళే కదా మనం తాపేది, గోరువెచ్చని నీళ్ళు.
కాచి చల్లార్చిన నీళ్ళు. మరి నీళ్ళు వేడిగా కూడా ఉండకూడదండి బాబు, ఎందుకంటే ఎండల కాలం కాబట్టి. మా మమ్మీ గారు అయితే ఇంకా రెడీ కావాలండి. డ్రెస్ ఒక్కటే వేసుకుంది, ఇంకా తల దూకోలేదు, పౌడర్ వేసుకోలేదు. అది చూడండి, తల దూకోలేదు అనగానే తల మీద చేయి పెడుతుంది మమ్మీగా.
దాంటి బ్యాగ్ సర్దుకో.
ఒరే మమ్మీగా, మమ్మీగా, అరే మమ్మీ
టవాలు పెట్టాలనా? టవాళ్ళు ఎందుకు?
టవాలా టవాళ్ళు పెట్టాలా పిల్లలకి ఏదైనా అవసరమైతే. ఇక వీళ్ళు ఇప్పుడు వచ్చినారండి, వీళ్ళు మొత్తం ఊళ్ళో తిరగడమే సరిపోతుంది. మా యథాంశ్ చూడండి ఎంత ముద్దుగా రెడీ అయినాడు కోటేసి. యథాంశ్ హాయ్ చెప్పు నాయనా. యథాంశ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు నాయనా.
అబ్బా మా మమ్మీ గారు అయితే ఫస్ట్ అండి దిగుదామని ట్రై చేస్తుంది అప్పటి నుంచి. మమ్మీ గారిని తీసుకోబ్బా, మమ్మీ గారిని తీసుకొని రెడీ చేయి
యథాంశ్ లాకెట్ బాగుంది
కదా.
లాకెట్.
అబ్బా
లాకెట్ ఏమి లాకెట్? మేమిద్దరం సేమ్ డ్రెస్ వేసినాం భయ్. నేనే యథాంశ్.
పెద్దనాయన కొడుకు ఒకే కలర్ వేసుకున్నారు. మా మమ్మీ గారు మాత్రం సపరేట్ కలరు, నేను సపరేట్ కలరు, లతమ్మ సపరేట్ కలరు.
దా మమ్మీ.
తీసుకోబ్బా, ఒక 2 డ్రెస్సులు కూడా ఎక్స్ట్రా పెట్టుకో.
ఇంకా రెడీ కాలేదా?
ఇంకా అవుతుంది లే వీళ్ళతోటి ఎప్పుడైతుందని. డైపర్లు కూడా పెట్టుకో, నేను ఇస్తాను.
జడ వేసుకో మమ్మీ ఇద్దాం.
రెడీ కాలేదు పిల్లలు మన నిద్రపోవడం నిద్రపోతారు.
నిద్రపోతే నిద్రపోన్లే, వెహికల్కి ఫోన్ చేయి నువ్వు ముందైతే,
వెహికల్ వస్తాను, వాళ్ళే ఫోన్ చేసిన.
ఫోన్ చేస్తే సరిపోతుందిలే. ఇంకబ్బా 2 డ్రైపర్లు అయితే ఎక్స్ట్రా పెట్టుకో.
పిల్లలు కూడా తినిపించుకొని పోదాం.
ఫుడ్ అయితే రెడీ చేసుకుని తీసుకొని పోవాలా. దారిలో ఇబ్బంది అయితే హోటల్ గీటల్ ఫుడ్ పెట్టనవసరం లేదండి, మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మమ్మీ కూడా రెడీ అయిపోతుంది పెద్దమ్మ దగ్గరికి. మమ్మీగా, మమ్మీ, మరి మమ్మీ,
ఆడ పూలు తీసుకో.
మరి మమ్మీగా
ఆడ పూలు ఉన్నాయి, ఇక్కడ తీసుకోవాలి.
పూలు ఇచ్చిన మమ్మీలో ఇటు చూడు. ఏమి ఏమి పౌడర్ వేసినావా?
పూలు పెట్టినాక ఎత్తా ఉండు.
రాతల్లి రాతల్లి పూలు పెట్టుకో, మా అమ్మ కాదు, నా బంగారు తల్లి పూలు పెట్టుకుంటుంది. అమ్మో మా మమ్మీ కూడా పూలు పెట్టుకుంటాడు. అబ్బా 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 అబ్బా, ఇది చూడు మమ్మీ, ఇది చూడు, ఇగో
చూడంతా ఉన్నించుకోనే ఉన్నించుకోదు ఒకసారి కూడా.
చూపియాలి మమ్మీ. అయితే వద్దులే అబ్బా, వద్దులే, వాళ్ళ కన్వీనియంట్గా ఉండాలి కానీ. వద్దా మమ్మీ? వద్దా?
నీళ్ళు రెండు చెప్పన్నా పెట్టుకుంటే
వద్దంటే లేబా గుచ్చుతుందా ఎటున్నా లత?
గుచ్చలేదులే.
ఉజిగాని రెడీ అయ్యో, రెడీ అయినాడు.
వాడు ఆల్రెడీ రెడీ అయినాడు, సూటు బీటేసి.
మకానికి పౌడర్ వేయద్దు,
మమ్మీ ఇది చూడు తల్లి,
ఇటు తిరుగు
కొన్ని గుడ్డలు వేసుకుంటాను సరిపోయినా.
మమ్మీ పౌడర్ వేసుకోపో, పౌడర్ వేసుకో తల్లి. ఇక ఇక పౌడర్ వేసుకో, పౌడర్ వేసుకో. మా మమ్మీ గారు రెడీ అవుతున్నాడు, మా లొమ్మిగాడు అయితే రెడీ అయినాడు, సూటు బూట్ వేసుకొని.
చూడు, పైకెత్తు మమ్మీ తల.
లొమ్మిగాడిని వదిలేసినవయ్యా, అదంటే తీసుకోరా.
తీసుకున్నాను. పౌడర్ వేసుకో, పౌడర్ వేసుకొని తల్లుకో.
బా పిల్లలను రెడీ చేసే వరకు గగనం అయిపోయింది, గగనం అయిపోయింది. మా మమ్మీ గారు వెరైటీగా ఉన్నాడు కదా పూలు పెట్టుకుంటే. దాయ్ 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 ఏమి
యథాంచు కూడా పూలు పెడతామా?
యథాంశి పూలు పెడతారా?
యథాంచు
యథాంశి కూడా రెడీ అవుతున్నాడు చూడండి. యథాంశ రెడీయా? రెడీ అంట. పోదామా యథాంశు?
అన్నైనా
యథాంశి పోదామా? పండి పండి, లేట్ చేయకండి లత, ఇంకా ఎండ ముదురుతుంది.
అయిపోయింది పా,
ఎప్పుడు రమ్మన్నారు, ఎప్పుడు పోతున్నాం?
పోవద్దా?
పోవద్దా అంటే రెడీ చేసుకోవాలా. చీకట్లోంచి లేచినా ఇంకా తెములునే తెములుతలేరు. పట్టుకోబ్బా,
సరేనా,
పోదామా?
మళ్ళీ తీసుకుందాం సార్.
ఇచ్చేనైనా భూమి పోదామే, భూమి పోదామేనా?
పట్టుకొని లేపా, సప్పరిస్తున్నాడు అది.
ఇది భూమి పోదాం.
Powder pad. Mummy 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 mummy, ఇంకా లేట్ చేయద్దు పా. అబ్బా నీళ్ళ డబ్బా నా చేతికి, ఈ డబ్బా, ఇది సంచి నేను భుజానికి వేసుకుంటా.
అది
అమ్మ పిల్లల్ని ఎత్తుకోవాలా,
అందుకే నేను తీసుకుంటా అనేది.
వాళ్ళకి ఏమన్నా బిస్కెట్లు అట్లా పెట్టుకోబలత.
అన్నీ పెట్టేసిన, ముందే పెట్టేసిన. అవి ఒకటి నీళ్లు, ప్యాంపర్, పాల డబ్బా ఒకటి ఇప్పుడు పెట్టినా.
సరే అట్లనే తీసుకుంటే సరిపోతుంది అది. దా దా రండి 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 మమ్మీ.
కారు వచ్చింది, పోదాం. భూమి వచ్చింది, భూమి పోదాం.
పా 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 భాష వచ్చినాడు,
రావు పా పా పా
వచ్చినారు వచ్చినారు పండి. రాసినన్నా తెమలండి.
పా నాయనా.
ఎత్తుకో.
ఒకటి లేనా?
దా. నేను లేదు, నా తల లేదు చూడు. అది లతకు సరిగ్గా తెలియదు కాబట్టి మళ్ళీ లతను ఏమంటున్నా అని అనుకోకండి బాబు.
తీసుకో బాబు.
అంటారండి ఖచ్చితంగా, ఏంది లతను ఇన్సల్ట్ చేస్తున్నావు అని అంటున్నారు.
పోదామా?
లతను ఏం ఇన్సల్ట్ చేయట్లేదు. బీగాలు వేయబ్బా,
బయట
నేను ఎత్తా బీగా.
బీగాలు వేయి, ఏసీ ఆఫ్ చేయి.
సెల్లు తీసుకునేవా ముందు?
ఓయ్ సెల్లు తీసుకో, సెల్లు తీసుకో. అమ్మ లైట్ ముందు టకటక బంద్ చేసింది. సెల్లు తీసుకున్నావా? ఏసీ బంద్ చేయి, గ్యాస్ బంద్ చేసుకో.
బంద్ చేసిన. ఇదైతే మా బ్లాగ్. కారు కూడా వచ్చేసింది, పోవాలా. ఇప్పటికే చాలా లేట్ అయింది. వాళ్ళేమో ఫోన్ మీద ఫోన్ కొడుతున్నారు, పోవాలి కదా. మాట్లాడడానికైతే ఫోన్ చేసినారు, పోతున్నాం. మాట్లాడిన తర్వాత మళ్ళీ పెళ్లి చూపులకు వెళ్ళాలి కదా, దాని తర్వాత ఇంక అన్నీ ఉంటాయి. మీకైతే ఖచ్చితంగా అయితే అన్ని అప్డేట్ అయితే ఇస్తాము. ఇది మా వీడియో అయితే. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye
Bye bye bye bye bye bye bye bye.
Bye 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 చెప్పండి. Bye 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 bye.